Friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరు కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న విషయాన్ని అయితే కమెంట్స్ కమెంట్ చేయండి. ఎందుకంటే ఎందుకంటే ఎపిసోడ్లో ఏమీ లేదు కాబట్టి.
అయ్యో అదేంది హైలైట్ ఏంటంటే నాకు బాగా నచ్చిన, బాగా అంటే ఈ మధ్య ఈ సీజన్ నైన్లో నాకు బాగా నచ్చిన ఒక ఇన్సిడెంట్ చెప్తానండి.
టాస్క్ ఉందా?
అందరూ ఆ టాస్క్లో బాల్ పట్టుకొని లాగుతూ ఉంటారు కదా, సాయి ఎరదీశాడు అసలు ఈ టాస్క్లో. బాగా పడుతున్నాడు, లాగుతున్నాడు, ఎగబడుతున్నాడు, ఇది చేశాడు. పాపం సాయి దగ్గర నుంచి అందరూ పట్టుకుంటారు.
గౌరవ్
గౌరవ్ వచ్చి సాయి సాయి దగ్గర లాక్కొని వెళ్ళేస్తాడు. ఆ వేసేటప్పుడు సాయి పడిపోతాడు. అప్పుడు ఏమంటాడు సాయి?
అరే నాయన నా చేతిలోనే ఉంది కదరా, అరే చూసుకోరా, ఏ ఎవరి చేతిలో ఉన్నదో చూసుకోరా, చూసుకోనాడు రాజా. ఆ అబ్బాయికి కూడా నవ్వు వచ్చింది ఆఖరికి, గౌరవ్కి కూడా.
ఎందుకంటే వాళ్ళందరూ అబ్బాయి తీసుకోలేకపోతున్నాడు కాబట్టి లాక్కొని ఎటు తప్పేం లేదు. కానీ సాయి చెప్పిన డైలాగ్ భలే ఉంటుంది అక్కడ. ఇంకోసారి కూడా మామూలు సాయే వేస్తాడు, సాయి దగ్గరికి వచ్చేసింది. ఇక
అది కూడా తీసుకొని ఆ సాయి లాక్కుని వెళ్ళేస్తాడు.
అల్టిమేట్ టార్గెట్ ఏంటంటే గో వెయ్యాలంతే.
వెయ్యాలంది అక్కడ. ఫస్ట్ నుంచి వాళ్ళు ఏమంటారు తెలుసా, అసలు మేము మామూలు దీనిలో చూపించలేదు కదా, నేను గోల్ దగ్గరే నించుంటా, గోల్ దగ్గరికి ఎవరైనా వస్తే అప్పుడు నేను కాపాడతాను అంటాడు. అరే నాయన బాల్ లాక్కెళ్ళి వాళ్ళ దాంట్లో వెయ్యాలి రా, నువ్వు వెళ్ళరా అని చెప్పేసి మాధురి గారు మొత్తుకుంటారు. అరే నీ దండం పెడతారు, అరే తలకాయ నొప్పి వస్తుంది ఆడికి వెళ్ళరా, వెళ్ళడు అబ్బాయి, అక్కడే నించుంటారు. వాళ్ళు ఎప్పుడైతే బాల్ తీసుకుని ఇటు వస్తున్నారో అప్పుడు అటాక్ అయ్యి వాళ్ళు అటు నెట్టడానికి ప్రయత్నిస్తాడు తప్ప వెళ్ళడు. ఆయన తర్వాత నాకు తెలుసండి ఎలా ఆడాలో, నేను ఆ అబ్బాయి ఏదైనా సరే ఆడాలి, ఏదైనా సరే గెలవాలి.
సరే, అది అది బాగుంది, అది మాత్రం బాగా కామెడీగా అనిపించింది. లాస్ట్లో ఇమ్మును రమ్య గారు చేసిన ఇది కూడా ఉంది. సరే మాట్లాడుకుందాం, కొన్ని పంచాయతీలు మాట్లాడుకుని వద్దాం. ఫస్ట్ ఫస్ట్ పంచాయతీ నైట్ పూట ఏంటి మాకు ఈ రచ్చ ఏంటి అని మాధురి గారు గట్టిగా అడగటం. తర్వాత మన Bharani దివ్య మధ్య ఒక ఎమోషనల్ ఎపిసోడ్ ఒకటి జరిగింది.
గట్టిగా
ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇంకెవరి మధ్య అమ్మాయి ఇంకా మెయిన్ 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 మనకి. సో ఫస్ట్ వీటి గురించి వద్దాం చిన్నగా.
ఇంకో పంచాయతీ కోసం అసలు పంచాయతీ మర్చిపోయారు మీరు, డెమోన్ రీతు పంచాయతీ.
ఈ డెమను రీతు మధ్యలో రమ్య.
రమ్య
ఇంతకు డెమన్కి డెమన్ వెళ్ళేసి రమ్యని అడుగుతాడు, ఏం జరుగుతుంది బయట అని. అప్పుడు రమ్య ఏమంటదంటే ఇదే జరుగుతుంది,
చాలా చండాలంగా, చండాలం కాదు, కరెక్ట్గా జరగట్లేదనో ఏదో సంథింగ్ ఓడి పడతారమ్మా, అస్సలు బాగోలేదు, బాగోలేదని నేను చెప్తున్నా నేను వచ్చిన కాడి నుంచి.
డైరెక్ట్గా నువ్వు లవ్లో ఉన్నావు అంటే చిచి నేను లవ్లే కాదు, నువ్వు ఏడ్చావు నేను చూసాను రీతు కోసమే కదా అని. ఆ ఎక్కడో ఆ కన్సర్న్లో తను ఒక ఇంట్రెస్టెడ్. దీన్ని బాగా డీకోడ్ చేసేది ఎవరంటే సాయి. సాయి సూపర్ అసలు. సాయి వాళ్ళు మీకు మూడు రకాల ఫీడ్బ్యాక్లు ఇస్తాడు. నెంబర్ వన్ గీతా మాధురి గురించి చెప్తారు.
మాధురి గురించి,
నెంబర్ టూ ఇక్కడ డెమన్ గురించి కూడా చెప్తారన్నమాట.
వీళ్ళిద్దరి గురించి
డెమన్ క్లియర్గా డెమన్ ఇంట్రెస్టెడ్గా ఉన్నాడు రీతు వైపు, నాకు అర్థమవుతుందని తనుజాకి నైట్ పూట షేర్ చేస్తాడు. సో ఏంటి ఏమనుకున్నావు నువ్వు అంటే ఆ అమ్మాయి కంటెంట్ కోసమా, లేదు ఏదో కొంత మంచి చెయ్యాలని చెప్పి వాళ్ళిద్దరిని విడదీయటమా, స్ట్రాటజీ ఏమన్నా ఉందా?
అది
రీతుని తట్టుకోవాలంటే రీతుకి సపోర్ట్ చేసే వాళ్ళు దూరం అవ్వాలి.
మేబీ అది స్ట్రాటజీయే అయి ఉండొచ్చు. ఎందుకంటే బయట నుంచి చూసి వచ్చే వాళ్ళు ఏది చేసినా కానీ స్ట్రాటజీ కిందే. ఎందుకంటే దివ్యాన్ని మనం ఈ రోజు కూడా ఏది చేసినా స్ట్రాటజీ కింద చేస్తుందని అని అనుకుంటున్నాం. ఇప్పుడు వీళ్ళు కూడా ఆ అబ్బాయి మీద ఏదో క్రష్ ఆ ఉండుండొచ్చు, మంచోడు ఉన్న వాళ్ళందరిలో కూడా పవనే మంచోడు, పవనే ఇది అని చెప్పేసి అంటే అంతా బోగస్, అసలు ఏం లేదు ఆడ. కాకపోతే ఏంటంటే డైవర్ట్ చేయడానికి అమ్మాయికి కనుక కొద్దో గొప్ప సపోర్ట్ లేకపోతే ఆ అమ్మాయిని ఈజీగా కూడా బయటికి పంపించేసే అవకాశం ఉంటది.
ఇవాళ కెప్టెన్సీ కంటెండర్ని కాల్ చేసేటప్పుడు వీళ్ళందరూ కలిసి కొంతమంది పేర్లు చెప్తారు, వీక్గా ఉన్న వాళ్ళనో లేకపోతే కొంతమంది ఆడే వాళ్ళనో చెప్తారు. అందులో రీతు పేరు చెప్పరు. రీతు వచ్చి ఆయేషాకి బతిమలాడిద్ది, నాకు అవకాశం ఇవ్వండి అని. అప్పుడు ఏమంటది, నాకు నీ స్ట్రాటజీ నచ్చదు, నువ్వు ఫిజికల్గా వెళ్ళే విధానం నచ్చదు అని చెప్పి నాకు నచ్చలేదు, నాకుంటే నువ్వు రిస్క్ అనింది.
నువ్వు ఆడే విధానం నచ్చదు.
అసలు చివరికి తనే ఒప్పుకుంటుంది, నేను ఆడలేను నీతో, ఎందుకంటే చిచ్చరు పిల్ల ఎగబడిద్ది. ఆ అమ్మాయి ఏం చెప్తుంది, ఆయేషా ఏదో నీ స్ట్రాటజీలు బాగుండవు, నీ అన్నీ ఫేక్గా ఉంటాయి అని చెప్పింది. కానీ ఇండైరెక్ట్ మీనింగ్ ఏంటి, అబ్బో నిన్ను తట్టుకోవడం చాలా కష్టం, నువ్వు ఫిజికల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటావు, నేను ఆడలేననే కదా.
అవును
అంటే ఇప్పుడు ఇండైరెక్ట్గా రమ్య కూడా, సో రమ్య కానీ ఆయేషా కానీ రీతుని తట్టుకోవడం చాలా కష్టం. కానీ రీతుని కాపాడుతున్నారు అవసరమైనప్పుడల్లా.
అవును డెమోన్ కాబట్టి డెమోన్ని ఆపుతున్నారు. ఇక్కడ ప్రతి ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి బాండ్ని తీసేయాలి అని అనుకుంటున్న దాంట్లో మనం నిన్న కూడా అదే మాట్లాడుకున్నాం, వాళ్ళు వచ్చింది కానీ అదే మాట్లాడుకున్నాం.
సింపుల్,
వాళ్ళు వాళ్ళ ప్లాన్ ఏమైనా ఉంది అని అంటే రేపు పొద్దున సపోర్టింగ్ కంపల్సరీగా వస్తుంది. అప్పుడు ఆ సపోర్టింగ్ టైంలో వీళ్ళు కనుక వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి సపోర్ట్ చేస్తే మనల్ని ఎవరు సపోర్ట్ చేసేది? మనం కొత్తగా వచ్చాము, మనకు కూడా ఒక సపోర్ట్, వాళ్ళకు కూడా సపోర్టింగ్ కావాలి. అలానే వాళ్ళు కూడా బంధాలు అలా పెట్టుకోకుండా సపోర్ట్ చేసేవాళ్ళు. అందుకే వాళ్ళందరికీ ఇరవై నాలుగు గంటలు మీ ఇద్దరు కలిసి ఆడుతున్నారు, మీ ఇద్దరు కలిసి ఆడుతున్నారు, మీ ముగ్గురు కలిసి ఇలా చెప్తే ఏమైతే రేపు పొద్దున్న సపోర్టింగ్ టాస్క్ వచ్చినప్పుడు చూసారా నేను చెప్పింది కరెక్ట్ అయింది, ఇప్పుడు చూసారా మీరు ఇద్దరు కలిసి ఆడుతున్నారు అని చెప్తారు కదా. అప్పుడు వాళ్ళ డెసిషన్ చేంజ్ చేసుకునే అవకాశం ఉందని వాళ్ళ మైండ్తో వాళ్ళు ఆడారు.
ఇదే ఇదే సేమ్ స్ట్రాటజీ. చివరికి డెమను రీతు మధ్య ఒక గ్యాప్ వస్తున్నా, నువ్వు కనుక రీతుతో మాట్లాడకపోతే నీకు ఆ పవర్ ఇస్తాను ఈ పవర్ ఇస్తానని చెప్పి కొద్ది ఆఫర్లు ఇస్తున్నా, నేను లేదు నాకు అమ్మాయి హెల్ప్ చేసింది, నేను కన్ఫర్మ్గా అమ్మాయితో ఉంటానంటాం, నచ్చడం రీతుకి అంతా బాగానే ఉంది. ఒక పక్క రమ్య దగ్గర ఒక సాఫ్ట్ కన్సర్న్. మొత్తానికి డెమన్ పండగ నడుస్తుంది. డెమనే అంటాడు,
డెమో ఏంది ఇది కలికాలం అని చెప్పేసి ఆ పండగ కాదు కానీ మా డెమోన్ మాత్రం మధ్యలో ఒక రకమైన ఎమోషనల్ రైడ్ లో ఉన్నాడు అనిపించింది నాకు.
అంటే తన స్వతహాగా ఆట కోల్పోతున్నాడు నెంబర్ వన్.
ఎందుకని
వీటిలో నుంచి బయటకు వస్తే తప్ప కొంత అసలు తన ఆట ఏంటో అన్నది తెలియాలి.
అదే నిన్న కూడా చెప్
వీళ్ళందరూ వీళ్ళందరూ గేమ్ ఆడుతున్నారు అబ్బాయితో.
నిన్న కూడా చెప్పాం కదా, వీళ్ళందరూ కూడా డెమోన్ని కూడా తీసుకోరు క్యాప్టెన్సీ కంటెండర్స్ గా. ఎందుకు తీసుకోలేదని చెప్పేసి వాళ్ళు ఎందుకు ఆల్రెడీ కెప్టెన్ రెండు సార్లు అయ్యాడు కదా అని చెప్పేసి తీసుకోరు. మీరు నన్ను ఎందుకు తీసుకోలేదు, ఎందుకు తీసుకోవాలి, నేను ఇలా ఆడుతున్నాను, నేను ఇండివిజువల్గా ఆడాను, నాకు ఎవరూ సపోర్ట్ ఇవ్వలేదు, ఇలా ప్రతి ఒక్కరి దగ్గర చెప్పారు. ఎందుకంటే డెమోన్కి ఒక భయం అన్నది ఉండదు. ఎందుకు ఎక్కడ నామినేషన్స్లో ఉన్నాను, నేను గేమ్ కనపడదు, అలాగే ఎక్కడ ఎలిమినేట్ అయిపోతాను, ఈ గేమ్ నా అబ్బాయికి చాలా అవసరము అన్న దాని గురించే బాగా అబ్బాయికి భయం ఉంది.
సరే, మొత్తానికి ఏదో హవా నడుస్తుంది, నడవనే ఉండట్ల పాపం.
కానీ రీతుతో మాట్లాడే విధానం ఏదైతే ఉందో ఆ అబ్బాయి చాలా చక్కగా మాట్లాడతాడండి, ఏ మాటకు ఆ మాట. ఎందుకనంటే ఇవాళ పొద్దున్నుంచి కూడా నేను తలకాయ నొప్పి వచ్చి జండు బామ్ రాసుకున్నాము అన్న దానికి ఇదే మెయిన్ కారణం. ఇరవై నాలుగు గంటలు ఆ అమ్మాయి ఏం చేస్తుంది, అబ్బాయిని టార్చర్ పెడుతున్నట్టు పెడుతుంది. ఆ వాళ్ళతో మళ్ళీ నాకేం అవసరం రా, నువ్వు ఎవరితో మాట్లాడితే నాకేంటి, నువ్వు ఎందుకు నువ్వు అలా అనుకుంటున్నావా అని ఈ అబ్బాయి అడగటము, నాకేం అవసరం రా, నేను ఎందుకు ఇది అవుతున్నా అంటావు. మళ్ళీ అమ్మాయి కొంతసేపు ఆగి మరి ఎందుకు వేసావురా అమ్మాయితో డ్యాన్స్, మళ్ళీ ఎందుకు వేసావురా ఇది.
జనరల్గా ఈ ఈ బాండింగ్స్ అనేవి స్టార్టింగ్ ఎలా అయినాయి అంటే కంటెంట్ అనే సెంటర్ చేసుకొని అయ్యాయి. ఫస్ట్ నుంచి రీతు మొట్టమొదట్లో స్టార్ట్ చేసిన ఇది కంటెంట్ క్రియేట్ కోసమే. తర్వాత తర్వాత తెలియకుండా ఒక ఎమోషనల్గా బాండింగ్ దగ్గర అయ్యారన్నమాట. సరే, ఇది కొంత పొసెసివ్నెస్ ఉంటుంది, అది మనకు కంటెంట్ ఇస్తూ ఉంటుంది.
కానీ డెమోన్ మాత్రం బాగానే చెప్పాడు, బాగానే ఇచ్చేసాడు, చాలా క్లారిటీగా క్లియర్గా అన్ని విషయాలు, ఆ అమ్మాయి ఏం చెప్పింది, ఈ అమ్మాయి ఏం చెప్పింది అన్ని చెప్పాడు. కానీ Tanuja కి ఈ అమ్మాయికి కూడా చాలా మిస్అండర్స్టాండింగ్ జరుగుతుంటే ఆ విషయంలో కూడా వచ్చి పొద్దున్న డెమోన్ చాలా నువ్వు అలా కాదు, నువ్వు ముందు క్లియర్ చేసుకో, ఆ అమ్మాయి వేరే ఉద్దేశం తీసుకుంటుంది, అలా కాదు మాట్లాడుకోండి అని చాలా క్లియర్గా చెప్తాడు.
సరే, ఇక నెక్స్ట్ వచ్చే పంచాయతీ ఏంటంటే మన మాధురి గారిది. బాబు, మీ నైట్ పంచాయతీలు ఏంటి, ఏమనిపించింది? నైట్ మాట్లాడుకోవద్దు, నాకు నిద్ర.
నేను నీ సేమ్ ఇదే గొడవ గురించి నిన్న పొద్దున ఆ షార్ట్ చేసింది అందరికి. దేనికంటే ఆమె చెప్పిన మాట వాస్తవమే. నేను నేను అది చెప్తే చెప్పరు అన్నారు, నేను చెప్పిన మాట వాస్తవమే. ఎందుకనంటే ఆమె ఆమె ఆలోచన, కానీ ఆమె చెప్పే విధానం ఏదైతే ఉందో, ఏ వినో ఏంటి చెప్పే అసలు అర్థం కాల, ఏం చేస్తున్నావా అన్నది అర్థం కాల. కానీ ఆ పాయింట్ కరెక్ట్. ఎందుకు వాళ్ళందరికీ డిస్టర్బ్ అవుతుంది మీరు మాట్లాడుకోవడం వల్ల. ఏమైంది, బయటికి వెళ్ళి మాట్లాడుకోండి, మీరు ఏదో అది ఏదైతే గుసగుసలాడుతున్నారో బయటికి వెళ్ళి మాట్లాడుకోండి, శుభ్రంగా వాళ్ళు నిద్రపోతారు, మీ మీ ఆలోచనలు మీ స్ట్రాటజీస్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి కదా. ఆమె చెప్పే ఇది బిగ్ బాస్ రూలా, ఇది బిగ్ బాస్ ఇదా అని. అక్కడ దివ్య కూడా లే ఇది చేసి మేము అసలు ఏమైనా ఇదా ఏంటి, అది కరెక్టేనా ఏంటి, మీరు బయటికి వెళ్ళిపోమని చెప్పడం ఏంటి, అది అలా అలా ఆలోచించకూడదు. ఆమె చెప్పింది ఆలోచించు. నిజంగానే ఆమె టోన్ బాగాలేదు కాబట్టి మీరు వినటానికి ఇబ్బంది పడుతున్నారు. కానీ అక్కడ ఇంతకు ముందు కూడా Bharani గారు కానీ సంజన గారు కానీ వీళ్ళు కూడా అలాగే అరిసే చెప్పేవాళ్ళంట, అరే నిద్ర పట్టట్లేదు మాట్లాడమాకండి అని అనేవాళ్ళంట.
జనరల్గా ఇవాళ బిగ్ బాస్ మీరు గుసగుసలా మాట్లాడద్దు గుస అని నలుగురు పేర్లు చెప్పి అంటాడు. అదే టైం నిద్రలో ఉన్న Tanuja కూడా టక్కని లేసి అడిగిద్ది. అక్కడ కోపం వచ్చేది ఇమ్ము కంటే Tanuja అంటాం, ఎందుకంటే ఇంతకుముందు అందరు కలిసి అలా అదే పని చేసేవాళ్ళు కదా. వెంటనే వాళ్ళ మాధురి గారు చెప్పేసరికి Tanuja కూడా నోరు లేచింది. Tanuja అంటాం ఏంటి, అది బయట పెట్టలేదు. కానీ immanuel బాగా హర్ట్ అయ్యాడు. కారణం ఏంటంటే తనూజాకి సడన్గా మన మీద ఎందుకు రావటం అంటే అమ్మాయి మాధురి గారు అన్నారనే కదా, మాధురికి దగ్గర అయింది కాబట్టే కదా ఆ మాట టక్కన అనేస్తున్నారు అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలోనే హర్ట్ అయ్యాడు అక్కడ. ఇక్కడ వాస్తవం ఏంటంటే నిద్ర గుసగుసలు అనేవి, గాసిప్స్ అనేవి బిగ్ బాస్కి చాలా ఇష్టం. నైట్ పూట కంటెంట్లు అనేవి చాలా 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 ఇంపార్టెంట్. కానీ ఏంటంటే మా వినకుండా మాట్లాడుతూ ఉంటారు చూసారా, అది అది బిగ్ బాస్ కోపం అన్నమాట.
మరి బిగ్ బాస్ వినపడాలి కదా.
అవసరమైతే బయటికి వెళ్ళి మాట్లాడుకోండి. అలానే ఇక్కడ లోపల ఉన్న వాళ్ళు నిద్ర ఇబ్బంది పడుతున్నారు కదా. కానీ మాధురి గారు చేసే తప్పు ఏంటంటే ఒక అథారిటీగా మాట్లాడటం, ఎక్కడో ఒక చోట అవతల వ్యక్తి ఒక హర్ట్ చేస్తుంది ఆ మాట. ఆమె చెప్పే విధానం, ఆ చెప్పే మాట కరెక్టే, కానీ ఆమె చెప్పే విధానం మాత్రం చాలా చాలా ఇబ్బంది పెడుతుంది.
ఇప్పుడు ఏమో ఇప్పుడు మీరు ఎపిసోడ్ చూసారు కదా, స్టార్టింగ్ లో అలా నిద్ర పట్టట్లేదు మీరు ఇలా మాట్లాడుకోవాల్సిన వాళ్ళు బయటకు వెళ్ళి మాట్లాడుకోండి. తర్వాత లాస్ట్ ఎర్లీగా లేచిన వాళ్ళు కూడా కొంచెం ఇదిగా వాళ్ళు నిద్రపోతున్నారు, మాకు డిస్టర్బ్ అవుతుంది అని లాస్ట్ ఇలా ఒత్తి చెప్పారు. అదే చెప్పారు మిగతా మామూలు ఇదనే. కానీ దాని తర్వాత క్వశ్చన్స్ చేస్తే ఆమెకు తిక్కరేగిపోయింది, నా హెల్త్ నా హెల్త్ ప్రాబ్లం అని చెప్పేసి అరుస్తారు అనమాట
ఇక మధ్యలో మా దివ్య లాస్ట్లో రాము మాట అంటాడు, సో మేము ఇలా చేసాము, మాకు చెప్పారు కాబట్టి మేము బయటికి వెళ్ళాము అని. వెంటనే దివ్య ఏం చేస్తుందంటే ఇప్పుడు నువ్వు మంచోడు అనిపించుకోవడానికి చెప్పావని.
దివ్య.
ఆయన ఇష్టం, మంచోడు అనిపించుకోవడానికి చెప్తాడు, చెడ్డు అనిపించుకోవడానికి చెప్తాడు, ముందు చెప్తాడు, వెనక చెప్తాడు, ఆయన ఇష్టం. ఆయన చెప్పే మాటని క్వశ్చన్ చేసే హక్కు అయితే ఎవరికి లేదు.
అంటే అక్కడ అమ్మాయి ఏమవుతారంటే అక్కడ రాము దగ్గర, రాము నువ్వు ఇప్పుడు ఇప్పుడు మాట్లాడిందంతా కూడా అదే టాపిక్, మళ్ళీ నువ్వు వచ్చి నేను చేశాను నేను కరెక్ట్ చేశాను మళ్ళీ నువ్వు ఎందుకు నువ్వు మంచోడు అనిపించుకోవడానికి చెప్పడం అని చెప్పేసి
అది కరెక్టే, కానీ చెప్పే హక్కు ఉంది. కానీ ఇంటెన్షన్ ఏంటంటే రాము సడన్గా ప్లేట్ ఫిరాయించేశాడు, రాము సడన్గా గ్రూప్ మారిపోయాడు కాబట్టి రాము ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఇంతకుముందు ఎప్పుడు మాట్లాడాను రాము ఇప్పుడు టకటగా వచ్చి మాట్లాడుతున్నాడు.
ఆ సపోర్ట్గా ఎవరు?
ఎవరు?
ఆయేష.
ఆయేష.
అరే నువ్వు ఈ హౌస్ లో మాట్లాడకూడదు, నువ్వు నోరు మూసుకొని ఉండాలిరా, నువ్వు మాట్లాడకూడదురా అని చెప్పేసి వెళ్ళిపోద్ది ఆయేష. ఇక్కడ అటువైపు దివ్యాకి మండిద్ది మళ్ళీ.
ఆయేష ఏం చేస్తుందంటే చాలా ఫాస్ట్గా ఒక స్టేట్మెంట్ని పాస్ చేస్తుంది. మొహమాటం లేకుండా అవతల వ్యక్తిని కూడా అసలు కనీసం రిసీవ్ చేసుకోనంత ఫాస్ట్గా ఇలా వదిలేస్తుంది అనమాట ఆయేష. ఆయేషాలో కొంత అంటే తన ఆట బాగుంది, కానీ తన మాటలో కానీ ప్రతి చర్యలో ఎక్కడో ఒక ఇన్సైడ్ మైండ్ గేమ్ కనపడుతుంది, ఎక్కడో ఒక రియాలిటీ మిస్ అవుతుందేమో. అంటే తను ఎంజాయ్ చేస్తున్నా, నవ్వుతూ ఉంటున్నా, ఎక్కడో ఆట కనపడుతుంది. ఆట కోసం తన మాటల్లో కూడా ఆట కోసం, అంటే తనలో అల్లరి చూపిస్తాను అనే అమ్మాయి వచ్చిన బయటకు వచ్చిన అమ్మాయి, ఎస్ ఈ అమ్మాయి చబ్బీ బబ్బీగా ఉంది, ఈ అమ్మాయి నిజంగానే భలే ఉన్నది అనే ఒక ఒక ఆలోచనతో స్టార్ట్ అవ్వాల్సిన అమ్మాయి, అలా చూడాల్సిన మనము ఇప్పుడు ఆ అమ్మాయి ప్రతి చర్య వెనకాల ఆట చూడాల్సి వస్తుంది. అదే కనపడుతుంది కూడా. ఆమె ఒక రిలేషన్ గురించి మాట్లాడుతూ ఉన్నా, లేదా ఒకరితో గొడవ చేస్తూ ఉన్నా, లేదా సడన్గా అమ్మాయి నవ్వుతూ ఉన్నా, లేదా పంచ్ డైలాగ్స్తో టక్కన అవతల వాళ్ళు ఉన్నా, ప్రతి దాంట్లో గేమ్ కనపడుతుంది ఆ అమ్మాయిది. అది ఎక్కడో తనలో ఉన్న ఒక క్యూట్నెస్ని పాడు చేస్తుంది అన్న ఫీల్ నాకైతే కలిగింది. నీకేమనిపించింది?
అదే క్యూట్‌నెస్ అని కాదు గానీ, అలా బడబడ బడమని చెప్పేసి అనేటము గట్టి గట్టిగా నిన్న రీతుతో మాట్లాడే విధానం నిదానంగా కూడా మ బడబడ బడ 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 అనే అనేటప్పటికి అది అవసరమా అక్కడ అని అనిపిస్తది ఒక్కోసారి.
అంటే మైండ్లో పెట్టుకొనే మాట్లాడుతుంది ఆమె. ఇప్పుడు Tanuja ఏమన్నారు వీళ్ళు, సీరియల్ ఇంకా అమ్మాయి క్యారెక్టర్లోనే ఉంది, సీరియల్ సినిమా చేస్తుందని.
అవును.
సేమ్ అలానే కనపడింది ఇక్కడ కూడా, యాజ్ it is. అంటే ఒక క్యారెక్టర్లో ఉన్నట్టుగానే ఉంది తప్ప ఒక రియాలిటీగా ఏదో కావాలని చేస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ అమ్మాయి కరెక్ట్గా ఎన్ని పక్కన పెట్టి ఆడితే బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ తన ఎంతసేపటికి ఏంటంటే మీ వల్ల మేము మీ బాండింగ్స్ వల్ల మేము ఇబ్బంది పడతామన్న ఒక ఒకే ఒక ఇంటెన్షన్తో వచ్చి అదే బాండింగ్స్ చుట్టూ ఆ మాట తిరుగుతున్నాయి ఆమె.
ఆ అమ్మాయి ఏం చెప్పింది స్టార్టింగ్‌లో Tanuja నామినేట్ చేసినప్పుడు, ఆ! ఇప్పుడేం చేస్తావు? ఎళ్లి ఒకసారి ఓ మూల కూర్చొని ఏడుస్తావు. ఏడుస్తావు, చెప్తావు, అదే చేస్తావు అని అన్నారు కదా! ఈ రోజు టాస్క్ చూస్తే గనక మీరు క్యాప్టెన్సీ టాస్క్ జరిగినప్పుడు మామూలుగా కాదసలా. ఒకటే ఏడవటం, ఒకటే ఏడవటం, అమ్మాయి ఓడిపోయిందని ఒకటే ఏడవటము. అప్పుడు అనిపించి అప్పుడు అందరూ అంటారు. ప్రతి ఒక్క మనసులో ఉంటది కదా! మరి ఆ టైంలో మీకు అవి గుర్తురాలేదు. ఇప్పుడు ఎలా ఏడ్చారు? ఒక ఆట అయి ఓడిపోయిన ఒక్క ఆట ఓడిపోయినందుకే మాధురి గారు గాని, ఆహ్, బ- ఆయిషా ఇద్దరు ఏడుస్తారు. మామూలుగా ఏడు ఆయిషా అయితే ఎక్కిళ్ళు ఎక్కిళ్ళు ఇప్పుడు ఆపడానికి కూడా వల్ల కానట్టు ఏడుస్తది.
ఎందుకంటే అమ్మాయికి ఏదో ప్రాబ్లం ఉందని, నైట్ కనపడతలేదని, సైట్ ప్రాబ్లం ఉందని.
సైడ్ నా నా చేతులారా పోయింది. నా కళ్ళు కనపడలేదు ఇమ్ము, నా కళ్ళు కనపడలేదు అని.
జ జనరల్గా ఎమోషన్ ఏడ్చే వాళ్ళని చూసి ఆ ఏం తాపతాపకి ఏడుస్తున్నారు, తాపతాపకి ఏడుస్తున్నారు అని. చాలా ఎమోషన్ అన్నది ఎంత పెద్ద బలవంతుడికైనా సరే అది చాలా ఈజీగా హార్ట్ రీచ్ కనెక్ట్ అయిపోతాం. అక్కడ చెప్పడం చాలా ఈజీ, నిజంగానే చెప్పడం చాలా ఈజీ. కొంతమంది ఎమోషన్ని దాచుకొని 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 బరస్ట్ అవుతుంటారు ఎక్కడో సందర్భంలో. కానీ ఆ ఎమోషన్ అన్నది వాళ్ళకు రిలీఫ్ ఇస్తుంది. అలానే ఆ ఎమోషన్ అనేది వాళ్ళు ఏంటో మనకి చెప్పిద్ది కూడా.
అవును.
ఒక్కోసారి అనిపిస్తుంది మనకి, వినేవాడికి చెప్పేవాడికి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అమ్మాయి చాలా చక్కగా చెప్పేసింది, ఏడుస్తూ ఉంటావు నువ్వు ఇరవై నాలుగు గంటలు ఫేక్ బాండింగ్స్ అని.
ఇప్పుడు ఇది దానికొచ్చినప్పటికి
అదే అమ్మాయి అదే అమ్మాయి తెలిసి వస్తుంది ఎక్స్పీరియన్స్లో ఎమోషన్ అంటే ఏంటి, ఆ ఎమోషన్ ఆపుకోవడం ఎంత కష్టం. అలానే పక్కన ఏమీ కాదు నేను ఉన్నాను, లేకపోతే నాకు మంచి మాటలు చెప్పి ఒక ఒక మంచి మనిషి కావాలి, లేదా సలహా చెప్పాలి, ఇది రైట్ రా ఇది రాంగ్ రా ఇలా చేయకూడదు అని ఒక వ్యక్తి లేకపోతే ఎలా ఉంటుంది అప్పుడు తెలుస్తుంది అన్నమాట.
కేవలం కప్పును దృష్టిలో పెట్టుకొని ఏదో వెళ్ళిపోదాం ఫ్లోలో అంటే బిగ్ బాస్ అన్ని నేర్పించే పంపించి కప్పు మాత్రం చేతికి ఇవ్వడు, నో డౌట్.
సరే, తర్వాత Bharani దివ్య.
Bharani అను దివ్య వీళ్ళ ప్రస్తుతానికి బాగా ట్రెండింగ్లో ఉన్నది. సంథింగ్ ఏదో కొంత ఆడ్ వన్ అవుట్ లా చూస్తున్నారేమో అనిపించింది నాకు దానిలో. అందరూ ఒకటి అనుకున్న జనాల్లో ఎక్కువ యాక్సెప్టెన్స్ ఎందుకు అంత ఎమోషనల్గా ఆ దివ్య కనెక్ట్ అయ్యింది? ఇది first and first of all main question అందరికీ. ఇంత స్ట్రాంగ్గా వచ్చిన ఈ అమ్మాయి కళ్ళమడ్డీలు ఎక్కువ పెడుతుంది. Tanuja ని ఎక్కడైతే ఏడుస్తూ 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 అని చెప్పిన అమ్మాయి ఈరోజు అదే అమ్మాయి పట్టుకుంటే ఏడిచే రకంగా అయిపోయింది. ఎందుకంత ఎమోషనల్గా Bharani గారితో కనెక్ట్ అయింది? నేను ఒక విషయం చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను కన్ఫ్యూజన్లో ఉంది. ఎందుకంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఏం చెప్తున్నారు, ఒక ఫేక్ బాండింగ్, ఇది ఒక ఫేక్ బాండింగ్తో నువ్వు గేమ్ ఆడుతున్నావు, తన ఆటని పాడు చేస్తున్నావు, వాళ్ళ మధ్యలో ఉన్న రిలేషన్ కూడా బ్రేక్ చేసావు.
ఫేక్ బాండ్ గేమ్ ఆడుతున్నావు.
ఇది అక్కడి నుంచే స్టార్ట్ అయింది అమ్మాయికి. ఇది ఫేక్ బాండింగ్ కాదు, ఇది నేను నిజంగా కనెక్ట్ అయ్యాను, నాకు బ్రదర్లీహుడ్ అది ఏర్పడింది, ఈ హౌస్లో నేను ఎవ్వరితో కూడా కనెక్ట్ అవ్వలేకపోయాను, అలాంటి ఒంటరిగా ఉన్నప్పుడు నాకు ఆయన హెల్ప్ అనేది బాగా దొరికింది. ఇది రియల్ బాండింగ్ అని ప్రూవ్ చేయడంలో తనకు ఎమోషన్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది, అంతే, ఇందులో ఏం లేదు ఇంకా. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వారి వాళ్ళ రెండు విషయంలో నువ్వు వెళ్ళి మాట్లాడద్దు అని చెప్పాడు, తప్పేం లేదు. Bharani ఏమన్నాడు, నీకే హెల్ప్ చేయలేదు ఆ అమ్మాయి, నాకు హెల్ప్ చేయలేదు, నువ్వు ఎందుకు మాట్లాడతావు? అప్పుడు ఆ అమ్మాయి చెప్పిన ప్రాబ్లం ఏంటంటే ఏదో చెప్పింది, నేను
అదే ఎవరు మాట్లాడలేదు, ఓపెన్ అప్ అవ్వట్లేదు, ఒకళ్ళతోనే ఉంటున్నావు అని అంటున్నారు కాబట్టి మాట. నేను అమ్మాయితో మాట్లాడలా, అక్కడ గ్రూప్ లో అందరూ కూర్చున్నప్పుడు అమ్మాయి కూడా వచ్చింది, నేను అమ్మాయితో ఏం మాట్లాడలేదు అని చెప్పేసి ఆ అమ్మాయిని అమ్మాయి చెప్తే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అక్కడ అదే కదండి, నేను చాలా సేపు కనీసం రెండు గంటల సేపు అక్కడే చర్చలో Tanuja వస్తుంది, Tanuja మాట్లాడేది చాలా జరిగింది. మొత్తం ఎత్తేసి ఒక టూ పాయింట్స్ ఏదో పెట్టారు బిగ్ బాస్, అది కూడా ఎపిసోడ్.
దాన్ని అంత పెద్దగా హైలైట్ చేయాల్సింది కాదేమో. Bharani కూడా సింపుల్గా చెప్తే అయిపోయేది. Bharani ఏదో రీతు మీద ఒక చిన్న నెగిటివిటీ మనసులో పెట్టుకొని దాన్ని
అదే స్టార్టింగ్ ఫస్ట్ వీక్ లో జరిగి సెకండ్ వీక్ లో జరిగిన విషయాన్ని కూడా ఆయన గుర్తు పెట్టుకొని దాన్ని
దాన్ని ఆయన చాలా సీరియస్గా చెప్పేసరికి ఆ అమ్మాయికి అర్థం కాల, ఏంటి ఒకసారి పాయింట్అవుట్ చేస్తున్నాడు ఈయన, అందులో ఆయన ప్లస్ ఆయన ఏడ్చేసరికి ఇంకా కొంత ఎమోషనల్ బాండింగ్ వచ్చింది, మీరు ఏడవమాకండి నేను చేయను అని చెప్పేసి మొత్తానికి కొంత ఒక ఎమోషనల్ క్యారీ ఫార్వర్డ్ అయ్యింది. సార్ ఒక చిన్న విషయం చెప్తాను నేను ఎప్పుడు కూడా, మనకు చూసే వాళ్ళకి చాలా వియర్డ్గా ఉంటాయి ఒక్కోసారి నిజంగానే. కొంతమంది ఎమోషన్స్ అనేవి కొంత వియర్డ్గా అనిపిస్తాయి, ఏంటి అబ్బా ఎంత ఉంటుందా, ఇదంతా షోలే అనిపిస్తుంది మనకి. కానీ ఏంటంటే ఆడపిల్లలు కదా, ఆడపిల్లల మనస్తత్వం ఎలా ఉంటుంది, సైకాలజీ ఎలా ఉంటుంది అంటే ఇంటికి దూరంగా ఉండటం, వయసు తక్కువగా ఉండటం, అక్కడ అంతా గందరగోళంగా ఉండటం, ఎవరు పడితే వాళ్ళు ఒక రకమైన గేమ్లో ఉండటం. అలాంటి సమయంలో కొద్దో గొప్ప మంచిగా మాట్లాడి మనం డైరెక్ట్ చేసేవాళ్ళు, మన మాట వినేవాళ్ళు, అలా రాగానే మనిషి ఆటోమేటిక్ కనెక్ట్ అవుతుంటాడు. మనం మనుషులం, మనం అందరం మనుషులం గుర్తుపెట్టుకోండి. సమాజంలో బతుకుతున్నాం, అడవుల్లో బతకట్లా. ఎక్కడో చోట చిన్న కనెక్షన్ అనేది ఫామ్ అవుతుంది. కొంత ఏంటంటే తెలుసో తెలియకో కన్ఫ్యూజన్లో ఆటలో ముందుకెళ్ళాలనో, లేదు ఈ వైల్డ్ వైల్డ్ కార్డు వచ్చిన ఎంట్రీస్ వల్ల వచ్చిన ఒక ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో అందులో ఏది రైటు ఏది తప్పో తెలియక, సో ఇది నేను కరెక్ట్, నేను నిజమే, నా బాండింగ్ ఇది కరెక్ట్ అని ప్రూవ్ చేసుకునే ప్రయత్నంలో ఆ అమ్మాయి ఒక ఎమోషనల్ కనెక్షన్ అయింది అంతే. అక్కడ ఏం లేదు ఇక్కడ నాకు తెలిసి.
సరే, తర్వాత immanuel కామెడీ. అదే దీంట్లో ఫుడ్ తినేటప్పుడు అది ఫుడ్ రాగానే ఆ క్రేవింగ్స్ ని దాన్ని పెడితే అసలు మామూలుగా నవ్వు రాలేదు. దేవుడా పాపం ఫుడ్ కోసం ఎంత ఇబ్బంది పడుతున్నారా ఏంటా. అదే వాళ్ళిద్దరు తింటారు కదా, వాళ్ళిద్దరు తినేసి మేము తప్పైపోయింది, అత్యాశకు పోయాము, మేము ఎక్కువ తినేసాము, మధ్యాహ్నం ఇంత ఇంత పంపించండి చాలు, మాకు ఎక్కువ వద్దు అని చెప్పేసి మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటారు బిగ్ బాస్ని. కానీ ఇక్కడ ఏదో బయట ఏదో సోషల్ మీడియా టాక్ వస్తుంది, రీతు చెప్పకుండా పిజ్జా తినిద్ది నిన్న, అది అది వీళ్ళు గమనించలేరో మరి గమనించి కూడా వదిలేశారో తెలీదు. దానికో దానివల్ల ఆ పవర్ ఏదైతే ఉందో అది క్యాన్సిల్ చేసేసారు బిగ్ బాస్ అని చెప్పేసారు. ఎన్నాళ్ళు పెడతారండి పాపం, ఫస్ట్ రోజే బిల్లు చాలా ఎక్కువ వచ్చి ఉంటుంది, అందుకని ఎలా ఆపేయాలా అని చెప్పేసి బిగ్ బాస్ ఇలా ఆపేసారు.
పాపం వాళ్ళు చికెన్ చూసిన తర్వాత వాళ్ళు అంటే కామెడీ కోసం చేసిన వాళ్ళలో అది కనపడుతుంది. చివరికి సంజనా గారు కూడా స్మెల్ చూస్తారు అక్కడ, అవి చూసి పాపం చాలా ఇది అవుతుంటారు. సో ఉంటుంది ఆ ఫుడ్ విలువ.
అసలు అది కాదండి, ఇందాక లైవ్ లో సంజన దానిలో ఐస్ క్రీమ్ దాచి పెట్టుకుంటది అమ్మాయి. ఆ ఐస్ క్రీమ్ ఎలా తింటారు తెలుసా, డోర్ కింద డోర్ అది ఓపెన్ చేసి అక్కడే రెండు స్పూన్లు లోపల డీప్ ఫ్రిడ్జ్ లో తలకాయ పెట్టి రెండు స్పూన్లు తినేసి ఇంకో స్పూన్ తో ఆ ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చి కుర్చీలో కూర్చొని ఎదురు ఎవరు కూర్చొని ఉంటారు తెలుసా, నిఖిల్ కూర్చొని ఉంటాడు. అబ్బాయి ఇలా చెవులు రెండు చెవులు ఇలా పెట్టుకుని దేవుడా దేవుడా సంజన గారు ఎంత పరిస్థితి వచ్చింది మీకు, ఐస్ క్రీమ్ దొంగతనం చేసుకుని తినాల్సిన నాకు
మనము మనందరం చాలా మంది సౌత్ ఇండియన్స్ అందరూ నార్త్ ఇండియన్ కనుక ట్రిప్కి వెళ్తే ఓ పది రోజులు వచ్చారనుకోండి, పప్పు కోసం అలమటిస్తాం. మామూలు రోజు పప్పు చేస్తే అమ్మని ఏమంటాం, అమ్మ రోజు పప్పేనా అని.
రోజు పప్పేనా?
ఒక్క పది రోజులు నార్త్ ఇండియాకి వెళ్ళి వస్తే చాలు పప్పు విలువ తెలుస్తుంది. బిగ్ బాస్కి వెళ్తే చాలు అన్నం పరబ్రహ్మ స్వరూపం తెలిసింది, మెతుకు కూడా పప్పు బయటికి. ఇంకా
అది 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 సో అది తర్వాత
ఇంకొకటి చెప్పాలి, మన సాయి ఫీడ్బ్యాక్ ఇస్తాడు మాధురి గురించి. నాకు ఇవాళ సాయి చెప్పినవన్నీ మళ్ళీ హైలైట్ అనిపించింది. అసలు ఆమెకి అంతే ఓ బాంబులా వచ్చింది ఆమె.
అదే ఆ వీళ్ళ వెళ్ళి పైలట్ వెళ్ళి వెళ్ళి కొట్టుకోవడం ఇక్కడ ల్యాండ్ అవ్వదు, వెళ్ళి గుద్దేయడమే ఆడికి వెళ్ళి అని చెప్పేసి. ఆహా ఏంద్రా యూనిటీ లేదు అంటే మాకే లేదు ఇక్కడ యూనిటీ,
మా మా దగ్గరే ఉంటుందామా
మా దగ్గరే యూనిటీ, నేను క్లాస్లో చూడలా కనపడలా అని చెప్పేసి చెప్తాడు అనమాట.
ఆమె టూడలా అంటే టక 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 వచ్చేస్తాయి. మనం కనీసం ఏంటి రిసీవ్ చేసుకొని మన అలర్ట్ అయ్యే టైం కూడా
అయిపోతాయి మాటలు కూడా అయిపోతాయి. ఏం చెప్పిందని మనం నెవరేసుకోవాలని చెప్పాలని చెప్పి చెప్తాడనమాట ఎవరు సాయి. తర్వాత క్యాప్టెన్సీ కంటెండర్స్ ని కూడా వాళ్ళు బాగానే సెలెక్ట్ చేసుకున్నారు. ఆ ఎలా అంటే కొంతమంది వీక్ గా ఉన్న అది మన గేమ్ ఆడినా కానీ మన ఇది పోటీ రాకూడదని, అలాగే కొంతమంది మరీ అలా అయితే బాగోదని చెప్పి స్ట్రాంగ్ గా ఉండాలి అని చెప్పేసి Bharani గారిని, అలాగే దివ్యాని కూడా తీసుకుంటారు. దివ్య కూడా ఇంతవరకు ఛాన్స్ రాలేదు అమ్మాయికి, అమ్మాయికి ఇవ్వాలి అని చెప్పేసి ఇచ్చారనమాట. అలాగే మొత్తం టాస్క్ లో సుమన్ గారి హవా నడుస్తుంది అనమాట ఈ వీక్. సుమన్ గారు కెప్టెన్ కూడా అయిపోయారు.
అవునా?
ఆ! క్యాప్టెన్సీ టాస్క్ అయిపోయింది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏదంటే బిగ్ బాస్ చేసిన ట్విస్ట్, క్యాప్టెన్సీ టాస్క్ లో గెలిచిందేమో SumanShetty, గౌరవ్, ఇద్దరు క్యాప్టెన్స్ కదా. ఈ వీక్ నుంచి టూ క్యాప్టెన్స్ అనమాట. ఈ ఈ వీళ్ళిద్దరిని టాస్క్ గెలుస్తారు, వీళ్ళిద్దరు క్యాప్టెన్సీ బ్యాండ్స్ పెట్టేస్తారు, మీరిద్దరే క్యాప్టెన్స్ అని అనౌన్స్ కూడా చేసేస్తాడు బిగ్ బాస్. నాకు అర్థం కాల, నిఖిల్ ఏమైపోయాడు, నిఖిల్తో ఆడాలి కదా, ఏంటి అనౌన్స్ చేస్తున్నారు, అసలు ఏం జరిగిందా అని అర్థం కాల. తీరా చూస్తే అక్కడ విషయం ఏంటి అని అంటే ఇప్పుడు నిఖిల్ వాళ్ళిద్దరిలో నుంచి ఎవరో ఒకరిని ఎంచుకొని వాళ్ళతో గేమ్ ఆడి ఆ క్యాప్టెన్సీ బ్యాండ్ ఆయన తీసుకో, ఒకవేళ ఆయన గెలిస్తే ఆ క్యాప్టెన్సీ బ్యాండ్ ఆయనకు వస్తుంది, లేదు అని అంటే ఇప్పుడున్న వాళ్ళే అలాగే ఉంటారు వీళ్ళలో గెలిస్తే.
అయినా ఇద్దరు కెప్టెన్ల వెనకాల మర్మం ఏంటి, ఉద్దేశం ఏంటి?
అంటే గొడవలు చాలా తక్కువ అవుతున్నాయి కదా, కొంచెం ఎక్కువ అవడానికి captains two captains two captains
ఏందో మొత్తానికి సర్ప్రైజులు చేయాలి, షాక్లు ఇవ్వాలి అనే ఒక ఆత్రంలో వాళ్ళకి ఇష్టం వచ్చిన రూల్స్ పెడుతున్నారు. పర్లేదులే, కొంత క్రియేటివిటీయే కాదు, ఇన్నోవేటివ్గా ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ ఆ
ఇన్నోవేటివ్గా ముందుకు వెళ్తున్నారు అన్నారు కదా, వెళ్తున్నారు బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే నామినేషన్స్ టూ డేస్ పడుతుందో ఎపిసోడ్లోకి, ఆ వీక్ అంతా వేస్ట్ అయిపోయింది. అసలు ఇవాళ మాత్రం ఈ వీక్ మాత్రం శుద్ధ వేస్ట్. ఎందుకంటే ఫైర్ స్ట్రోమ్ అని చెప్పేసి వాళ్ళు ఎంటర్ చేసినప్పుడు ఈ వీక్ ఎంత ఫైర్గా ఉండాలి, అక్కడ అవేమి లేదు, గొడవలు జరుగుతున్నంతవరకు టాస్కుల రూమ్లో కూడా అదే ఇస్తే ఇంకెలా ఉండేది, రచ్చ రంబోలాగా ఉండేది వాళ్ళ హౌస్.
వీళ్ళు టాస్క్ నామినేషన్స్కి టాస్క్ లింక్ చేసి పెడుతున్నారు, అది తప్పు. డైరెక్ట్ డిబేటే వెళ్ళాలి, డిబేట్లోనే మంచి ఇది వస్తుంది.
ఏదో డిఫరెంట్గా ప్లాన్ చేయాలి, నామినేషన్స్ లో తేకూడదు అది.
ఆ ఫ్లేవర్ ఆ ఫ్లేవర్ పోయింది. ఇంతకు ముందు నామినేషన్స్ అంటే ఉండే ఆ ఫ్లేవర్ ఏదైతే ఉందో ఆ ఫ్లేవర్ మిస్ అయ్యింది.
ఆ
ఇంతకుముందు నామినేషన్ పోటాపోటీగా జరిగేవి, పాయింట్ టు పాయింట్లు రచ్చ రచ్చ చేసేవాళ్ళు, మంచి ప్రోమో కటింగ్లు ఇచ్చేవాళ్ళు. అసలు ఈసారి ఏమైందంటే ఆ ఫ్లేవర్ పోయి ఆ టాస్క్లు ఏదో ఒక రకమైన వేరే జోన్లోకి వెళ్ళినట్టు అనిపించింది అనమాట.
అలాగే సాయి చురుగ్గా ఆడుతున్నాడు అని చెప్పేసి immanuel చెప్తాడనమాట. అప్పుడు సంజన అంటది, ఆ అవునా, అసలు ఇమాన్ నిన్ను తీసేయి, నిన్ను అసలు వద్దు అని చెప్పింది ఆ అబ్బాయి అని అంట అని చెప్పేసి సంజన గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నిజంగానే వాళ్ళు వాళ్ళు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎలా సెలెక్ట్ చేసుకున్నారంటే, మనం గెలవాలి ఎట్లాగైనా, మనం టాస్క్లు గెలవాలి కాబట్టి అలాంటి వాళ్ళని ఎంచుకోవాలి. immanuel ఏ టాస్క్లో ఉన్నా కానీ immanuel గెలుస్తూ వచ్చాడు, తనకు స్ట్రాటజీస్ బాగా తెలుసు, బాగా ఆడతాడు, అందుకే మనకు వద్దు immanuel అని చెప్పేసి ఎవరు రమ్య అలాగే సాయి వీళ్ళిద్దరు గట్టిగా నిలబడతారు వద్దు అని చెప్పేసి. ఆ విషయాలు కూడా అక్కడ వాళ్ళు వాళ్ళు చెప్పిందే వాళ్ళు, మిమ్మల్ని వద్దందే వాళ్ళు అని చెప్పేసి వీళ్ళేదో గొప్పలుగా వాళ్ళ టీం వాళ్ళే వచ్చి అందరూ చెప్తున్నారు. అసలు ఎందుకు వద్దనుకున్నారు, ఎందుకు వీళ్ళని సెలెక్ట్ చేసుకున్నారు అన్న దాంట్లో కూడా ఒక ఒక యూనిటీ లేకుండానే మాట్లాడుకుంటా పోయారనమాట.
సరే,
సో అది మాధురి గారు అదే తన దగ్గర ఉన్న పవర్ని నేను ఇస్తాను, పవర్ డెమోన్కి ఇస్తానంటే నువ్వు ఈ వీక్ అంతా కూడా మా రీతితో మాట్లాడకుండా ఉంటే నేను నీకు పవర్ ఇస్తాను కదా అబ్బాయి డైరెక్ట్ చెప్పాడు. వద్దులేండి నేను గేమ్ ఆడతాను పర్లేదు
మొత్తానికి లోపలికి వచ్చిన వాళ్ళంతా పాపం డెమను రీతును ఎడగొట్టాలని, Bharani దివ్య Tanuja ని చెడగొట్టాలని బాగున్నారు వీళ్ళు. బంధాలందరినీ బ్రేకప్ చేయడానికి వచ్చినట్టున్నారు వీళ్ళంతా.
అంతా కూడా జస్ట్ అలా భూకంపం వస్తే కదిలి చూసారా, అలా కదిలే ఉండే ప్రస్తుతానికి బంధాలు. పొద్దున ఎవరికి కళ్యాణ్కి అను Tanuja కు కూడా కొద్దిగా మాటలు చర్చలు జరుగుతాయి. నువ్వు సరిగ్గా పట్టించుకో, చూడ ఇదవ్వట్లేదని, మాట్లాడట్లేదని చెప్పేసి కళ్యాణ్ అలా.
సరే.
దాని గురించి కూడా తర్వాత మాట్లాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.